Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. అన్న, ఎక్కడ అడ్రస్?
అనంతపురం జిల్లా.
అనంత కిష్టాపురం గ్రామం, మండలం గార్లదిన్నె మండలం.
కృష్ణాపురం గ్రామం. గార్లదిన్నె మండలం. గార్లదిన్నె మండలం.
ఓకే, ఎక్కడ ఆడినారా నాలుగు పళ్ళు?
ఇప్పుడు ఇంకా డిసైన్ రెండు పళ్ళతోనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇది ఒక్కటి ఒక పండు దొబ్బిందని రెండు పళ్ళతోనే వచ్చినాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి ఇంకా ప్రస్తుతంకి. నాలుగు పళ్ళ పందెంకి వచ్చినారు. మొదటిసారి దిగడం?
ఇప్పుడు నాలుగులోకైతే ఫస్ట్ టైం. రెండు ఆడినాయి.
రెండు పళ్ళు ఏం ప్లేస్ వచ్చినాయి?
ఏదో ఒకటి ఐదోది ఆరోది లాస్ట్ ప్లేస్. అప్పుడు కూడా పాల పళ్ళలో రెండు పళ్ళు ఆడినాయి.
ఏదో ఒక ప్లేస్. పాల పళ్ళు రెండు పళ్ళు అంటే గుండెలు కట్టుకున్నటువంటి అవి. ఓకే, ఇంకా పళ్ళు వేయకముందునే రెండు పళ్ళ పందానికి పోయినాయి ఇవి. మళ్ళీ ఇప్పుడు పళ్ళు నాలుగు పళ్ళకి ఇంకా కలిసి లేవు, రెండు పళ్ళ మీద ఉన్నాయి. నాలుగు పళ్ళ పందానికి వచ్చినాయి గిత్తలు. అన్న, ఓనర్ పేరు ఏం పేరు అన్న? ఓనర్ పేరు, ఎద్దుల ఓనర్ పేరు?
సాకే శివరాజ్.
సాకి శివరాజ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బహుమతి సాధిస్తో మరి చూద్దాం. సాకి శివరాజ్ గారి నాలుగు పళ్ళ గిత్తలు ఇవి.